ఫ్రెండ్స్, ఈరోజు మనకి Kukatpally metro pillar number seven seventy six దగ్గర ఉన్నామండి. ఎగ్జాక్ట్గా ఈ పిల్లర్కి ఆపోజిట్ రోడ్లో వివేకానంద నగర్ కాలనీ లొకేషన్లో మీకు ఇక్కడ ఏదైతే కమాన్ కవర్ చేసి చూపిస్తున్నానో ఈ రోడ్ లోపలికి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే మనకు ఒక టూ బిహెచ్కే రీసేల్ ఫ్లాట్ అయితే జస్ట్ థర్టీ సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లోనే మనకి ఇక్కడ సేల్కి రావటం అయితే జరిగింది. మీకు వీడియోలో కనిపిస్తున్న ఈ అపార్ట్మెంట్ వచ్చేసి టూ సిక్స్టీ వన్ స్క్వేర్ యార్డ్స్లో జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈరోజు సేల్కి వచ్చిన ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి సిక్స్ సెవెంటీ ఎస్ఎఫ్టీ, ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగు. ఈ ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. మనకి ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ లక్ష యాభై వేలు అయితే ఉన్నదండి. ఆల్మోస్ట్ మనకి ల్యాండ్ కాస్ట్కే మనకి ఈ ఫ్లాట్ అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ప్రాపర్టీకి సపరేట్ బోరు ఉన్నది అండ్ మంజీరా వాటర్ కూడా అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ అయితే ఉండదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. కార్ వచ్చేసి మనకి బయట పెట్టుకోవాల్సి వస్తుంది. అండ్ ఈ ప్రాపర్టీకి సరౌండింగ్ లొకాలిటీలో అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. మంచి ప్రైమ్ లొకేషన్, వాకబుల్ డిస్టెన్స్లోనే గ్రాసరీ స్టోర్స్, సూపర్ మార్కెట్స్ అన్నీ కూడా నియర్ బై ఉంటాయి. అండ్ వెంటిలేషన్ చూసుకున్నా కూడా ఈ ప్రాపర్టీకి ఫుల్ వెంటిలేషనే ఉంటుంది. వెంటిలేషన్ అయితే మనకి ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదు. అండ్ ఈ ప్రాపర్టీకి వచ్చేసి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా మనకి లేదండి. ఇక్కడ ఈ ఫ్లాట్ వచ్చేసి pent house flat. So interest ఉన్న వాళ్ళు మాత్రమే ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి డైరెక్ట్గా ఓనర్ కాల్ చేస్తే గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారు. ఇన్ కేస్ ఓనర్స్ మీ కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు వాళ్ళు రెస్పాండ్ అవటం అయితే జరుగుతుంది. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే రెగ్యులర్ షార్ట్ వీడియో అప్డేట్స్ కోసం ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you.